అవగాహనతోనే ఎయిడ్స్ అంతం. హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కలిగి ఉండటం వల్లనే ఆ వ్యాధిని అంతం చేయవచ్చని, ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని హుజూరాబాద్ డిఎస్ఆర్సీ కౌన్సిలర్ బత్తుల బబిత అన్నారు. బుధవారం జమ్మికుంట పట్టణంలోని లారీ డ్రైవర్స్ అసోసియేషన్ సభ్యులచే ఎయిడ్స్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ బబిత మాట్లాడుతూ, వృత్తిలో భాగంగా చాలా రోజుల పాటు ఇంటిని వదిలి సుదూర ప్రదేశాలకు వెళ్లవలసి వస్తుందని, అలాంటి సమయంలో పరస్త్రీలతో కలవటం వల్ల హెచ్ఐవి వచ్చే అవకాశాలు ఉన్నాయని డ్రైవర్స్ కు తెలియజేశారు. హెచ్ఐవి సోకిన వ్యక్తులు అధైర్యపడకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించుకుని సరియైన మందులు వాడటం ద్వారా ఆ వ్యాధిని పెరగకుండా చూడవచ్చని పేర్కొన్నారు. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్ఐవి ఎయిడ్స్ పై ప్రత్యేక దృష్టి సారించి అనేకమైన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు అప్రమత్తంగా ఉండి మంచి ఆరోగ్యంతో పాటు మంచి కుటుంబాన్ని ఏర్పరచుకుని ఉండాలని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఆరు నెలలకు ఒకసారి రక్త పరీక్షలు చేయించుకోవాలని, దీని ద్వారా మన శరీరంలో ఉన్న రుగ్మతల గురించి తెలుసుకునే అవకాశాలు ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లారీ డ్రైవర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు పొన్నగంటి మల్లయ్య, అధ్యక్షులు రామస్వామి, ప్రధాన కార్యదర్శి రియాజ్తో పాటు డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
వేరే సంబంధాలు కలిగి ఉండడం వల్ల మరి ఇవన్నీ ఉత్తగానే వచ్చేస్తాయా? రావు. ఒకరికి ఇంజెక్ ఒకరికి హెచ్ఐవి ఉన్న ఇంజెక్షన్, వాళ్ళు వాడిన ఇంజెక్షన్ ఇంకొకరికి వేస్తేనే వస్తుంది. ఒక స్త్రీకి హెచ్ఐవి ఉంటే పురుషుడు కలవడం వల్ల అతనికే వస్తుంది. అందరితో అందరితోటి సంబంధం అట్లా ఉండడం వల్ల రాదు. అది ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకరికి ఉండడం వల్ల ఈ విధం ఈ ఈ ట్రాన్స్మిషన్స్ అనేవి జరుగుతాయి, ఈ మార్గాల ద్వారా జరుగుతాయి. మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన కుటుంబానికి దూరంగా వెళ్ళినప్పుడు మనం జాగ్రత్తగా ఉండడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి మేము ఇక్కడికి రావడం జరిగింది. లారీ అసోసియేషన్కి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చి మాకు ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూడండి, ఒకటి తొమ్మిది ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పది అంటే రెండు నెలలు రెండు నెలల కాలం పాటు ఈ అవేర్నెస్ క్యాంప్ అనేది మేము కండక్ట్ చేయాలి. ఎవరికి ఎవరికి చేయాలి? రిస్క్లో ఉన్న వారికి చేయాలి, అవగాహన లేని వారికి చేయాలి. చదువుకున్న వాళ్ళకి హెల్త్ క్యాంపులలో వాళ్ళకి అందరికి ఎంతో కొంత డిపార్ట్మెంట్ వాళ్ళకి అవగాహన ఉంటుంది. అవగాహన లేని వారికి మనం ఇది అవేర్నెస్ అనేది కల్పించాలి. కాబట్టి మేము ఇక్కడికి రావడం జరిగింది. సో మీకు ఏమైనా ఇంకా డౌట్లు ఉంటే అది మమ్మల్ని అడగవచ్చు మొత్తం అయిపోయిన తర్వాత.